Twenty twenty one కూడా అయిపోస్తుంది.
ఏం జానవి, ప్రతి ఇయర్ హడావుడి చేస్తున్నట్టు నాకేం చేయట్లేదు, నన్ను మిస్ అవ్వట్లేదా?
హ్మ్. నిన్ను నిన్ను మిస్ అవ్వాలి. ఒక్క రీజన్ చెప్పరా నిన్ను ఎందుకు మిస్ అవ్వాలో?
అదేం జానవి అలా అంటావు? నీతోన్న వన్ ఇయర్ నీకెంత చేశా? అంతేలే, నీకు మన్నలాంటోడే కరెక్ట్.
వాడి పేరు మాత్రం ఎత్తకు, చంపేస్తా. అసలు ఈ తలనొప్పి అంతా స్టార్ట్ అయిందే వాడి నుంచి. వాడు మా లైఫ్లోకి రాకముందు అసలు ఎంత బాగుండే వాళ్ళమో తెలుసా? వాడొచ్చి మొత్తం మొత్తం చెడగొట్టాడు. మీ అన్నయ్య పేరు తగ్గట్టే మాతో ట్వంటీ ట్వంటీ ఆడుకున్నాడు.
హ్మ్, వాడు చేశాడు ఓకే, అసలు వాడికి నాకేం సంబంధం?
అసలు నీ మీద ఎన్ని హోప్స్ ఉండెనో తెలుసా? నువ్వు వచ్చాక మా అందరి లైఫ్లో మార్చేస్తావని, మళ్ళీ నార్మల్ అయిపోతుంది అనుకున్నాం. కానీ ఏం చేసావు? జనరల్గా చిరాకు వస్తే కనీసం ట్రిప్కైనా వెళ్తాం, నీతో అది కూడా లేదు. ఇంట్లోనే ఉండి ఉండి ఎంత కుక్కప్ అయిపోతున్నానో తెలుసా? పక్క స్టేట్కి వెళ్ళి పక్క దేశంకి వెళ్ళినట్టు ఫీల్ అయిపోతున్నారు అందరూ. అంటే మనం దేశం వదిలేస్తే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియట్లేదు కదా, వీసాలు అవన్నీ కొంచెం ప్రాబ్లం అవుతుంది.
నేను చేసిన చెడునే చూస్తే ఎట్లా? నేను చేసిన మంచి నీకు గుర్తులేదా?
ఏంటి మంచా? నువ్వా? ఏం చేసావు?
Nineteenth Feb.
Sushant, let's go for shopping.
Janu, కొద్దిగా బిజీ ఉన్న వర్క్లో, ఇది అయిపోయిన తర్వాత వెళ్దాం కదా.
Whatever. అందులో మంచిగా ఉంది.
హ్మ్, ఆ రోజుగా నువ్వు బయటికి వెళ్ళుంటే అక్కడున్న ఎండకు నువ్వు ఎంత ట్యాన్ అయిపోయేదానో తెలుసా?
సీరియస్లీ, ఇది ఇది నువ్వు చేసిన మంచి.
అంటే అదొకటే కాదు, I even taught you self love.
మరి ఎప్పుడు?
Eighth November. చాలా చేశా,
ఏంటది?
చెప్పగలను, కానీ చెప్తే నాకు నేనే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. ఆలోచిస్తే నీకే దొరుకుతుంది. చూడు జానవి, I can understand. ఈ ఇయర్లో మొత్తం జరిగిన నెగిటివిటీ వల్ల చిన్న చిన్న పాజిటివ్ థింగ్స్ మనం గుర్తించాం. జాగ్రత్తగా గుర్తు తెచ్చుకో. I might have taught you something as well. ఆలోచించు.
Yeah, trying something new and getting out of my comfort zone. నేను ఈ ఇయర్ ముందు ఇది అసలు ఎక్స్ప్లోర్ చేయలేదు. న్యూ నార్మల్కి అడాప్ట్ అయ్యే ప్రాసెస్లో I have realized nothing can stop my creativity. Also twenty ట్వంటీలో హెల్త్ అండ్ హైజీన్కి చాలా వాల్యూ ఇచ్చాం. But you taught me to put myself and my safety first. And obviously you know, ఎప్పుడైనా ఏదైనా తప్పు జరిగినప్పుడు అయ్యో ఇదిలా జరిగిపోయింది ఏంటి, ఇలా చేసి ఉండొచ్చు కదా, అలా చేసి ఉండొచ్చు కదా అని చెప్పి చాలా ఎక్కువ ఫీల్ అయిపోయేదాన్ని.